Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనములు. ప్రియులారా, మరి కుమారు క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈ అనుదిన ఆహారాన్ని వింటున్నా, ప్రోత్సహిస్తున్నా, షేర్ చేస్తున్నా, లైక్ చేస్తున్నా అనేక మందికి ఈ యొక్క వాక్యాన్ని పరిచయం చేస్తున్న దైవజనులు, విశ్వాసులు, మీ అందరికీ నా హృదయపూర్వక క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఇరవై నాలుగో వచనం ఈ క్రిస్మస్ పండుగ దినములో ఈ విధముగా ఈ అనుదిన ఆహారాన్ని పంచుకోవడానికి ఈ గొప్ప సమయాన్ని, దినాన్ని ఇచ్చిన దేవదేవునికి మొదటిగా స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, నా ఆయుష్ను పొడిగించి నా ప్రభు ఆయనకి ఇష్టమైన వాడుగా నన్ను చేసుకొని ఆయన పని చేయడానికి నాకు ఇస్తున్న ఈ ఆరోగ్యాన్ని బట్టి, ఆయుష్ను బట్టి, ఆయన కృపలను బట్టి, నన్ను ఎన్నుకున్న విధానాన్ని బట్టి ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, నిన్నటి దినం నిజంగా మెరకల్ చేశాడు దేవుడు. మెరకల్, బీభత్సమైన వర్షం, వార్షికోత్సవ మరియు క్రిస్మస్ ప్రీ క్రిస్మస్ ఆరాధన మా ఆలయంలో యూట్యూబ్లో పెట్టున్నాను చూడండి. రెవరెండ్ ఏలియా గారు దైవజనులు, ఆత్మీయ పూర్ణులు, నెల్లూరు కల్వ call ministries, Jesus call ministries వారు వచ్చి దేవుని వాక్యాన్ని పంచుకున్నారు. అసలు జరగదేమో అనేది ఈ యొక్క మ్యూజికల్ సిస్టమ్ని, మైక్ సిస్టమ్ని అంటే చర్చి బయట గ్రౌండ్లో, చర్చ్ గ్రౌండ్లో పెట్టడానికి వీల్లేదు కదా, అన్నింటినీ క్యాన్సిల్ చేశారు ఈ టైంలో.
ఇక ఏం జరుగుద్దిలే, దైవజనులు కూడా ఫోన్ చేసి అన్నా మీరు రాలేరు, ఆయన కొంచెం ఆరోగ్యం కూడా బాగాలేదు అంటే, లేదన్నా జరుగుద్ది వస్తాము, నేను వెయ్యి కార్లో వస్తానని చెప్పి అప్పటికే నెల్లూరు నుంచి దైవజనులు, నన్ను ప్రేమించే దైవజనులు వచ్చారు. కాబట్టి ప్రియులరా, పరిస్థితులు ఏ విధంగా ఉన్నా మనకు అనుకూలపరిచే దేవుడు. ఎంత గ్రాండ్గా జరిగిందంటే ఓ దాదాపు కొన్ని వందల మంది భోజనాలు చేశారు. ఆ భోజనాలు మా సంఘ సభ్యులైన మా ప్రియులు మొద్దు రాజేష్ హెడ్ కానిస్టేబుల్గా ఒక ముఖ్య అధినేత, రాజకీయ అధినేత దగ్గర ఆయన పనిచేస్తూ ఉన్నాడు. హోమ్ మినిస్టర్ గారి దగ్గర ఆ బిడ్డ ప్రతి సంవత్సరం చర్చికి ఏం కావాలో అది చేస్తుంటాడు. దేవుడు ఆ బిడ్డను, ఆ బిడ్డ కుటుంబాన్ని, ఆ బిడ్డ తల్లిదండ్రులను ఆశీర్వదించి దీవించును గాక. దాదాపు కొన్ని వందల మంది భోజనాలు, మంచి ఆత్మీయ భోజనం. కాబట్టి ప్రియులరా, ఆశ్చర్యకరంగా దేవుడు నడిపించాడు. పేదలందరికి బట్టలు, దైవజనులకు బట్టలు. ఈ విధముగా దేవుని కార్యములు ఆయన జరిపించుకుంటాడు. మనం నిమిత్త మాత్రంలో. నేనైతే క్యారల్స్ కూడా ఎంత మహిమకరంగా జరిగించాను. ఏం జరుగుద్దిలే అనుకున్నప్పుడే జరిగిస్తాడు దేవుడు. ఎప్పుడు? నువ్వు ఆయన మీద ఆధారపడ్డప్పుడు. ప్రభు మీద మనం ఆధారపడ్డప్పుడు ఆయన జరిగిస్తాడండి. నీ మీద నువ్వు ఆధారపడ్డావు అనుకో, నో, ఆ కార్యక్రమం ఫెయిల్ అయిపోద్ది. మనం చేసేది ఎవరి పని? మనం ఎవరి దగ్గర కూలీకి చేరున్నాం? కూలీ జీతగాడిగా చేరున్నాం. ఎవరు మనల్ని నియమించుకున్నాడు? మన యజమానుడు ఎవరు? యేసయ్య. ఆయన కార్యం ఆయన జరిపించుకుంటాడు కదా, నీదేంటి పెత్తనం? చాలామంది నాది, నేను, ఈ అహం, ఈ అహం అహం చాలామంది ఈ అహంతో పోతుంటారు. అహం ఉన్నప్పుడు అది ఏహం లహం అయిపోద్ది. అది ఏమీ లేకుండా దేవా నీ కార్యం, నీ పని, నీ పనివాడిని ఎలా జరిగించుకుంటావో నీ ఇష్టం అని ఆయన మీద ఆధారపడితే అది ఆయన చూసుకుంటాడు, ఆయన చేస్తాడు. నువ్వు టెన్షన్ పడమని లేదు, నువ్వు ఆయాసపడమని లేదు.
ఏం మళ్ళీ నిన్ను వాడుకుంటాడంతే. కాబట్టి ప్రియులరా, ఈ యొక్క కార్యక్రమం నిమిత్తం ప్రార్థించిన దైవజనులకు, విశ్వాసులకు అందరికీ వందనాలు చెల్లిస్తున్నా. మంచిది. ఈ క్రిస్మస్ క్రిస్టో అనే పదము నుండి క్రీస్తు, మాస్ అనే పదము నుండి ఆరాధన. మాస్ అనగా ఆరాధన, క్రిస్టో అనగా క్రీస్తు. క్రిస్టో అంటే గ్రీకు పదం, మాస్ అంటే లాటిన్ పదం. ఈ రెండు కలిస్తే క్రీస్తు. ఇది చాలాసార్లు చెప్పాను నేను. కాబట్టి క్రిస్మస్ అంటే ఏంటండి? కొత్త బట్టలు వేసుకోవడం, ఇంటి సున్నాలు కొట్టుకోవడం, ఒంటి పండగ, ఇంటి పండగ, పంటి పండగ, మూడు పండగలు చెప్పాను నేను. అది కాదు కదా అసలు పండగ. ఏంటంటే యేసయ్యను ఆత్మతో సత్యముతో ఆరాధించడం. మరి ఈ దినం ఆరాధిస్తారా? అయిపోయి ఉంటాయి. ఏదే ఒంటి ఇంటి పండగ అయిపోయి ఉంటుంది, ఒంటి పండగ అయిపోయి ఉంటుంది, పంటి పండుగ ఈరోజు దాని కథ ఏందో తెలుసండి, నేనేం కాదన్ను. చేసుకోండి అండి, అవి కూడా చేసుకోవాలి. అవి లేకపోతే అసలు పండగ అనిపించదు కదా మనకి. కానీ వీటన్నిటికంటే ప్రాముఖ్యమైన పండుగ ఏంటంటే యేసయ్యను యేసయ్యను ఆయన సన్నిధిలో ఆరాధించడం, ఆ ప్రభువును ఆయన సన్నిధిలో ఆరాధించడం. ఆరాధనకు పాత్రుడు మన ప్రభువు. ఏమండి, యేసు క్రీస్తు ఎవరు? ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడు? ఏం చేశాడు? దానివల్ల మనకు కలిగే ప్రయోజనం ఏంటి? ఈ నాలుగు విషయాలను కొంచెం అవగాహన చేసుకుంటే క్రిస్మస్ అంటే ఏంటో తెలిసిపోతుంది. దేవుణ్ణి ఎలా ఆరాధించాలో, అసలు ఈ క్రిస్మస్ పండుగ ఎందుకు చేసుకుంటున్నారో, యేసుక్రీస్తు ఎవరు, Who is the Jesus Christ? ఆయన ఒక మానవుడా? ఆయన ఒక శరీరధార్యా? అసలు ఆయన ఎందుకు వచ్చాడు ఈ లోకానికి? ఆయన ఏం చేశాడు? దానివల్ల మానవులకు కలిగే ప్రయోజనం ఏంటి? Who is the Jesus Christ? యేసుక్రీస్తు ఎవరు?
యేసుక్రీస్తు దేవుని కుమారుడని కొందరు, యేసుక్రీస్తు ఒక ప్రవక్త అని కొందరు, యేసుక్రీస్తు ఒక మానవుడని కొందరు, యేసుక్రీస్తు అందరిలానే ఒక శరీరాన్ని దాల్చి లోకానికి వచ్చిన యుగ పురుషుడు అని కొందరు. వివిధ రకాలుగా యేసయ్యను గురించి అభిప్రాయపడుతూ ఉంటారు. కానీ నా దేవుని గ్రంథం ఏం చెప్తుందంటే, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. లేఖనాలు చెప్తున్నాయండి, ఆయన ప్రభువు అందరికీ, అంటే లోకానికి ప్రభువు ఆయన, లోక లోకాధినేత, లోకాన్ని ఏలే అధిపతి, లోకాధినేత ఆయన కదా. ఈ లోకాన్ని ఏలే రాజు ఆయన. పిల్లరా, ఈ లోకాధినేత యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ప్రభు అంటే పరిపాలించేవాడు, భరించేవాడు, రాజు. He is the king, is the king of the king. యేసుక్రీస్తు అందరికీ ప్రభు అండి. ఆయన ఎవరు? మీ మీరు అనుకున్నట్టు కాదు. ఆయన ఎవరనగా ఈ లోక సృష్టికర్త, ఆది సంభూతుడు, ఆదియు అంతమై ఉన్నవాడు, మొదటివాడు కడపటివాడు, అల్ఫాయు ఓమేగాయు, అన్నీ ఆయనే. మరి యెహోవా దేవుడు అంటారు కదా, ఆయన కుమారుడు అంటారు కదా, మరి పరిశుద్ధాత్మ అంటారు కదా, మీ బైబిలే చెప్తుంది కదా. ఏందండి పాస్టర్ గారు ఈ విధంగా మాట్లాడతారు మీరు? అవునండి, నేను ఆ విధంగానే మాట్లాడతాను, వినండి. మూడు కాలాల్లో మూడు విధాలుగా ఈ లోకాన్ని, లోకములో, లోకం అంటే ప్రజలను రక్షించడానికి ఆయనకు మనం పెట్టిన పేర్లు అవి. పేర్లు పెట్టుకున్నాం. ఆయన కూడా ఆ పేర్లతో పిలువబడ్డాడు. నా పేరు యేసు అన్నాడు, నేనే యెహోవాను అన్నాడు, I'm the Holy ghost, నేను పరిశుద్ధాత్మను అన్నాడు. మానవుల పట్ల ప్రేమతో ఆయన ఆ పేర్లతో పిలువబడ్డాడు. కానీ he is the one, three in one. ఆయన త్రిత్వములో ఏకత్వము కలిగిన దేవుడు. కాబట్టి who is the Jesus Christ అంటే ఆయన దేవుడు.
ఆయన పరలోకము నుండి ఈ లోకానికి వచ్చాడు. He is coming. ఎవరు ఆయన? ఆయన పుట్టలే, జన్మించలే. జన్మించడం అంటే ఇంతకు పూర్వం లేకపోవడం. ఆయన జన్మించలే. ఆయనకై ఆయనే ఒక స్త్రీ, ఒక కన్య గర్భాన్ని ఎన్నుకొని ఆయనకై ఆయనే ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఎవరు పంపలేదు. కాబట్టి ప్రియులరా, యేసుక్రీస్తు దేవుడు, సృష్టికర్త. అనాది కాలంలో యెహోవా దేవుడుగా, ఈ కృపాయుగంలో క్రీస్తు ప్రభువుగా, ఇదిగో ఈ కృపాయుగంలో పరి పరిశుద్ధాత్మ దేవునిగా ఆయన వివిధ పేర్లతో పిలువబడుతున్నాడు. కానీ He is the one, is the God, one of the God and greatest God, the Jesus Christ. యేసుక్రీస్తు గొప్ప దేవుడు. సరే, ఈ లోకానికి వచ్చాడు. ఎందుకు వచ్చాడండి? వారి పాపముల నుండి వారిని రక్షించడానికి. ఈ లోకములో మానవుల పాపముల నుండి వారిని రక్షి అంటే ఈ లోకంలో రక్షించేవాడు ఎవరు లేరా? ఎంతోమంది యుగ పురుషులు వచ్చారు కదా, ఎంతోమంది దేవుళ్ళు అనేబడి అనబడేవారు వచ్చారు కదా. ఈ లోకంలో పాపాల నుండి పవిత్రులుగా మార్చే దేవుడు యేసయ్య తప్ప ఇంకెవరు లేరా? ఎవరు లేరు. ఎవరైనా ఉన్నారేమో చెప్పండి మీరు. రక్తం కార్చిన, నీకోసరం ప్రాణమిచ్చి, నీకోసరం రక్తం కార్చి, నీకోసరం దీనుడిగా జన్మించి, నీకోసరం మాదిరి జీవితం జీవించి, నీకోసరం ఈ విధముగా నువ్వు జీవించాలని చెప్పి, నీకోసరం ఆశ్చర్యకార్యాలు చేసి, నిన్ను ప్రేమించి, నీ పాప ప్రాయశ్చిత్తార్థము తనుబలిగా మార్చబడి పరిశుద్ధ రక్తాన్ని కార్చి, వేదాలు చెప్పాయి ప్రియులారా, అనేక గ్రంథాలు చెప్పాయి. మరి ముఖ్యంగా నా దేవుని గ్రంథం చెప్తుంది, ఒక పరిశుద్ధిని రక్తం మాత్రమే పాపం పాపం నుండి నీకు విముక్తి కలిగిస్తుంది అని. ఆ పరిశుద్ధుడే యేసయ్య. ఆయన అందుకే వచ్చాడు, నీకోసం పరిశుద్ధ రక్తాన్ని కార్చాడు, నీ పాపం నుండి నీకు విముక్తి ఇచ్చాడు, పరలోక రాజ్య భాగ్యం ఇచ్చాడు. ఆయన అందుకు వచ్చాడు ఈ లోకానికి. హీజ్ the ఆయన చేశాడు అనుకున్న తన లక్ష్యాన్ని ఆయన చేరుకున్నాడు. ఒక లక్ష్యంతో వచ్చాడు, ఆ కార్యక్రమాన్ని చేశాడు. నీకోసం ఆయన పరలోక రాజ్యం స్థాపిస్తూ ఉన్నాడు. He is the builder of, ఆయన పరలోక రాజ్యం కడతా ఉన్నాడు నీకోసం. హెవెన్లీ ఫాదర్, కాబట్టి నువ్వు ఆ హెవెన్ చేరాలంటే ఆయన మార్గంలో పయనించాలని చెప్తాడు. అందుకే నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవడు పరలోక రాజ్యానికి రాలేడు. ఛాలెంజ్గా చెప్పాడు మాట. నాలో పాపమున్నదని ఎవడైనా చెప్పగలడా అని ఛాలెంజ్గా చెప్పింది దేవుడు. ఎవరైనా లోకంలో ఉన్నారంటే He is the Jesus Christ. కాబట్టి ఆయన అందుకొచ్చాడు, చేశాడు, నీకు ఇంత గొప్ప రక్షణ భాగ్యాన్ని ఇచ్చాడు. కాబట్టి అలాంటి గొప్ప దేవుణ్ణి నువ్వు ఆరాధించవా? ఈ దినం దేవుని ఆలయాలకు వెళ్ళి ఆ దేవదేవుని ఆరాధించముగాక. హల్లెలూయా. ఇదే క్రిస్మస్, ఇదే క్రిస్మస్. అలాంటి ఆనందము, అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. దేవుడి వాక్యం దీవించునుగాక. మహోన్నతుడ స్తోత్రం. ఈ దినము ఈ క్రిస్మస్ ఆనందములో ప్రతి కుటుంబాన్ని నింపి ప్రతి ఒక్కరూ ఆత్మతో సత్యముతో మిమ్మల్ని ఆరాధించే కృప దయచేయమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి నిత్య సహవాసం ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఈ క్రిస్మస్ ఆరాధన, క్రిస్మస్ ఆనందం, క్రిస్మస్ సంతోషం, క్రిస్మస్ ఆశీర్వాదములు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడయుండి నడిపించునుగాక. Amen, amen. Have a good day. మరొకసారి మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. హల్లెలూయా, స్తోత్రం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మళ్ళా రేపటి దినం కలుసుకుందాం.